హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel. రంగులలో ఉన్నాను. కాకపోతే ఫుల్ జలుబు అండి, జలుబు దగ్గు. నా వాయిస్ కూడా చాలా చేంజ్ అయిపోయింది. విని భయపడకండి, ఎందుకంటే నా వాయిస్ బాగా చేంజ్ అయిపోయింది ఫుల్గా ఈ జలుబు వల్ల. ఇంకా ఈరోజు అయితే టైం అయితే మార్నింగ్ 8 అయిందండి. బాబు అయితే స్కూల్కి పంపించేసాను, ఇప్పుడే వ్యాన్ వచ్చింది, పంపించేసానండి. ఇంకా వంట అయితే తనకి పులిహోర పెట్టి పంపించేసాను. ఇంకా మాకైతే కర్రీ అయితే చేసుకోవాలి. అలా అయితే కాగిని రైస్. ఇప్పుడైతే అయితే కర్రీ చేయాలండి. ఇంకా పాప ఇంకా లెగవలేదు. టైం ఏమో 8 అయింది. ఇప్పుడే వ్యాన్ వచ్చిందండి, పంపించేసాను. కానీ చలి 8 అయినా కానీ చలి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందండి అసలు. మార్నింగ్ టైం అయితే అస్సలు లెగవలేకపోతున్నాం అండి. మంచు కూడా బాగా కురుస్తుంది. ఎక్కువగా సేపు ఎండకే కూర్చోవాలనిపిస్తుంది అసలు. ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. అయితే ఉడుకుతున్నాయండి, వేడి వేడిగా ఉన్నాయి. ఇప్పుడైతే హాట్ వాటర్ అయితే తాగుతాను. బాగా అసలు జలుబు చేసింది, అసలు గొంతు కూడా ఒక్కొక్కసారి మాట్లాడడానికి కూడా రావట్లేదు. ఏంటమ్మా, ఏం కావాలి? అబ్బా, బుక్కు పెన్సిలా? నైట్ మా హనీ బుక్ అను పెన్సిల్ మంచం కింద పెట్టుకొని పడుకుందండి. ఇంకా మంచం కింద ఎందుకులే అని నేనైతే తీసాను. ఇప్పుడు పొద్దున్నే లెగవగానే అవి గుర్తొచ్చి అడుగుతుంది. ఎందుకు బయట వైపే ఉంది.
తీసుకో.
హాయ్ అండి, ఇప్పుడైతే గోంగూర చట్నీ అయితే చేయాలి.
తిను తిను, నాకు ఇచ్చిన ఏడుస్తుంది. తిను.
ఇసుక ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు గోంగూర చట్నీ అయితే చేయాలి. గోంగూర అయితే వేస్తున్నాను. ఇసుక అయితే బాగుంది అసలు.
కాయలు లేదు తెచ్చుకోవాలి పుండుకూర. మా అబ్బాయి పోతున్నారు. అందరు ఏరుకొని తెచ్చుకోవాలి. ఇంకా మా కూర తెచ్చుకోవాలి. మా కూర తెచ్చుకుంటే బాగుంటుంది. ఈ పట్నం పండు కూర బాగుంటుంది.
చట్నీకి చట్నీ చేద్దామని.
ఈ కాయలు పెద్దగా అవుతాయి కదా లావుగా, దానిలో ఈ కాడలు లోపల మధ్యలో తోలు, ఈ తోలు తీసుకొని కూర వేసుకునేది ఎర్రగా పొద్దు కూర. తోలే.
అవునులే.
కాయల తోలు, విత్తనాలు పట్టి తోలు.
అప్పట్లోనే బాగుండేది.
ఇది మా పుండు కూర.
ఆహా.
ఇది. ఇంకా పెద్ద పెద్ద ఉంటాయా? టమాటాలు వేస్తావా? తల్లి పుండు కూర ఎంత పుండు కూర అయితే తల్లి ఒక పూట తింటారా?
ఈయనకొక్కడికే.
కొంచెం అయితే మా పడికి కూడా రాదు.
ఇగో ఇంత అయిపోయింది.
అవి ఇవే ఇటు కాయలు తెల్లకాయలు ఉన్నాయి పెడతానా? చట్నీ చేస్తావా?
ఏం కాయలు?
ఇవే కాయలు కానీ తెల్లవి.
తెల్లయ్యా?
ద్రాక్ష పండ్లు మొన్న వేసావు మామిడి పెట్టింది అట్టే ఉండే తెల్లగా ఉంటాయి కాయలు.
ఇవన్నీ బాగున్నాయా? కాయలంట గోంగూర కాయ. ఏంది ఇది?
ఇది వెన్నపూసల గడ్డి. దీంతోనే మిర్చీలు చేసుకునేది. ఆకులు ఇంత ఇంత పెద్దగా ఉండే చిలకలలో కలుపు చేలలో తీసుకొచ్చి పార్పులు పార్పులు ఇన్ని అయ్యేది బోండా.
ఇటే ఉండు అట్లా పట్టుకున్నా అని ఇది కదా తాళ్ళు ఇటు దాటి.
ఎప్పుడైనా అక్కడ ఊర్లలో పోయినప్పుడు కనబడతాయి చూడు, ఈ కాయలు ఎర్రగా కనబడతాయి. కాడలాగా అయితే ఇవి కాడలు ఇంతలా అవుతాయి కాయలు. ఇది తోలు తీసుకొని చేసుకునేది కూర. చట్నీ పచ్చిమిరపకాయలు ఏంపి తోలు వేసి.
అట్లా
బతుకమ్మ పుంజి చెట్టు నాటుతావా మీ చెట్లలో?
గోంగూర అయితే కోసేసామండి. గోంగూర అయిపోయింది. ఇప్పుడైతే గిన్నెలు ఉన్నాయి కడగాలి. అట్లా ఇదైతే గోంగూర చట్నీ చేయాలి. మా వారైతే గోంగూర, నేనైతే పప్పులో వేస్తానన్నా, పప్పులో వద్దు గోంగూర చట్నీ బాగుంటుంది, గోంగూర చట్నీ చేయమన్నారు. ఇంకా అదే చేస్తున్నాను.
అమ్మయ్య.
సార్లు గోంగూర కడిగేసి లోపల గోంగూర వేపేద్దాం. బాగా ఇసుకుంది గోంగూరలో. బాగా కడిగేసానండి, ఎందుకంటే బాగా ఇసుక అయితే ఉంది గోంగూరలో. వాటర్ చూడండి ఎన్ని వచ్చినాయో.
గోంగూర తక్కువనే ఉంది కాబట్టి నేను పచ్చిమిర్చి కూడా తక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ వేస్తే ఘాటు ఎక్కువ అయిపోద్ది. తర్వాత రెడీ అవ్వాలండి. ఈరోజు బాబుకైతే బాబు వాళ్ళ స్కూల్లో, చెర్రీ వాళ్ళ స్కూల్లో ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉంది. వారు కూడా ఇంకా వచ్చిన తర్వాత లంచ్ చేసి స్కూల్కి అయితే వెళ్ళేసి రావాలి. ఇప్పుడే స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చామండి.
పోయిందండి.
చూడండి ఎట్లా ఎగతాళి చేస్తాను, నాకు గొంతు బొంగర పోయిందని. పేరెంట్స్ మీటింగ్ ఉంటే వెళ్ళేసి అయితే వచ్చామండి. అయిపోయింది మీటింగ్, ఇప్పుడు ఇంటికే వచ్చేసాం. ఎక్కడే ఉన్నా జల్లియా? ఏదో ఒక గడ్డి కొంటానే ఉంటావా? అన్నం తినమంటే తినవు కానీ ఇట్లాంటి చెత్త మాత్రం బాగానే కొంటావు. అమ్మా అమ్మ అమ్మ. హనీ నాకు ఒకటి ఇస్తావా? ఇటు ఇటు వచ్చి చెప్పా మాట. నాకు ఒకటి ఇస్తావా? చెర్రన్న కొంచెం నాకు వద్దులే, ఉంచుతావా? అంతే అండి వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వ్లాగ్స్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
చేసుకోండి,
ఓకే అండి, బాయ్ బాయ్. బాయ్ చెప్పు. బాయ్ అండి. తల్లి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Bye bye.
బాయా. సబ్స్క్రైబ్ చేయమను. సబ్స్క్రైబ్ అను. అని ఇటు చూడు, సబ్స్క్రైబ్ చెయ్యండి. ఓకే అండి, బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుస్తాను. బాయ్.